ఇక ఆడిపి అమ్మమ్మ తాతకు ధన్విక ఎట్లా ఆడతారు ఎట్లా ఆడతారు బేటా ఉమ్మన గుంతలు ఆడిపి నువ్వు ఆడిపి అమ్మమ్మకు ఆ, అట్లా నేర్పియు వాళ్ళకి రాదంట తాతకు కూడా కొన్ని ఇయ్యు, గింజలు ఇయ్యు.
తాతయ్య కండి పెట్టు తాతయ్య కండి పెట్టు. తాతయ్య అట్లా తాతయ్యకి పెట్టు తాతయ్యకి పెట్టు. ఎయ్యి ఒక్కొక్కటి ఎయ్యి.
ఎట్లా వేస్తారు క్యూ చూపెట్టు తెలుసా నీకు వాళ్ళకి రాదంట చూపెట్టు
నాని చూపి.
చూపెట్టు
ఎన్న
ఆహా, అట్లా వేస్తారా ఓ. తాత కూడా ఏమని తాతకి ఎట్లా ఎట్లా చూపెట్టు తాత కొన్ని గింజలు ఇచ్చినావా ఇయ్యు
తాతయ్య కంట పెట్టు. ఇది లాగి ఇట్లా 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 ఖాళీ అయిపోయింది బుద్ధి. ఇట్లా ఎయ్యి నాన్న.
ఎయ్యి నువ్వు నోట్లు పెట్టుకోవద్దు కాదు
ఓ నోట్లో పెట్టద్దు
చ చ చ చ చ చ చ హ్యాపీ
చాక్లెట్ కాదమ్మా అది
వెయ్యి వెయ్యి నువ్వెయ్యి నువ్వెయ్యి ఇది ఇవ్వాలి ఇది ఆడిదాకా వచ్చినది ఇవ్వాలి ఒకటి వేసుకుంటే అట్లా పోవాలి.
ఇది వాండాలంటారా
వానగుంటలు.
వానగుంటలు
చిన్నప్పుడు ఆడేది కానీ
నేను ఎప్పుడు ఆడలేదమ్మా
ఇప్పుడు మా మీ మన్మరాలు ఆడిస్తుంది
అంతేనా
గీతలు ఇట్లా గీతలు డబ్బాలు డబ్బాలు గీసుకొని ఇట్లా గుంటలు లేకున్నా ఇట్లా తీసుకొని వీటిని వాటిని వేసుకున్నాం. ఇట్లా ఇవన్నీ ఖాళీ అయితే ఈ నిండుతుంటాయి అన్నమాట. లాస్ట్కి వచ్చిన వాళ్ళకి ఏం లేనప్పుడు ఇట్లా తీసేసి నాకేసి తీసేసుకో అది నాకుతూ ఉంటా ఇట్లా.
ఉమ్.
ఇట్లా నాకుతా లేవుగా ఇట్లా నాకుతూ ఉంటా.
ఆ రెండు రెండు ఎదురు ఎదురు బదురు తీసుకోవాలి
తీసేసుకో తీసేసుకోవాలి నిన్ననే అట్లా అట్లా నిన్నే తీసేసుకొని అట్లా అట్లా అన్నీ సంపాదించుకొని
ఉమ్.
ఉమ్.
ఈతలలో ఓడగొట్టాలి.
ఓడిపోతే ఎవరి గింజలు అయిపోతే వాళ్ళు ఓడిపోయినట్టు
ఎవరు ఎక్కువ గింజలు వస్తాయో అన్ని డబ్బీల గింజలు వాళ్ళు గెలుస్తారు.
అయ్యి నోట్లో పెట్టుకోకు నాని అమ్మి
నాన్న తినుకు ఇట్లా
అప్పుడు అప్పుడు రాలేదా ఈయన కిందకి లేదా
పెట్టుకున్నావా నోట్లో
రాళ్ళే చింతగింజలు కూడా ఆడేది. చింతకాయలు ఎక్కువ ఉండేదిగా చింతపండు గింజలు తీస్తాయని ఈ గింజలన్నీ దాచిపెట్టుకో దాచిపెట్టుకొని చింతగింజల ఆట ఈ ఆట వానగుండల ఆట.
ఏ, ఈ గింజలతో ఆడతారు మన గుంతలు రాళ్ళు కాదు రాళ్ళు కాదు నేను నోట్లో చాక్లెటా గింజలు ఏం పెట్టుకున్నా
రెండు గింజ చాక్లెట్
అంటే ఇట్లా తింటారా గింజలు ఆడిపిమంటే
దెబ్బలు పడతాయి.
హలో మింగుతే పొట్టలు వస్తుంది
చింతగింజలు తినేది పళ్ళు ఊడిపోతాయి పళ్ళు ఊడిపోతాయి.
ఆ, ఒకటి వేసుకుంది
వాళ్ళ అమ్మమ్మ తాతకు ఓమన గుంతలు పీ- ఆడిస్తున్న ధన్విక
ఓ అమ్మ ఒకటి వేసుకుంది ఆడైతే.
నేను ఈ వీడియో రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పదిహేడున తీశాను.